హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. ఈరోజు మంచి వీడియోతో చూశారు కదా, ముందైతే ఇంట్రడక్షన్లో చూశారు కదా, మామిడికాయ ఆవకాయ అయితే పెట్టుకుందాము రండి, వచ్చేసేయండి. అయిగోండి, ఫ్రెష్ మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవి ఆవకాయకి చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ప్రతి సంవత్సరం నేను ఎలా పెడతానో ఈ సంవత్సరం మీకైతే షేర్ చేసుకుంటున్నాను. అవి అవిగోండి, రెండు కేజీల కాయలను అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా అదిగోండి అక్కడ తొడిమెలు అనేది కట్ చేసి నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అయితే చూద్దాము. తొడిమెలన్నీ తీసేసి అది సొన ఉంటుందన్నమాట. ఆ సొన పోవడానికి నీట్గా కట్ చేసుకోవాలి. అంతవరకు కట్ చేస్తే సొన వాసన కూడా, కొంతమంది ఊరగాయలు సొన వాసన వస్తున్నాయి అంటారు, మనం క్లీన్ చేసే దాంట్లో కూడా ఉంటుందన్నమాట. నీట్గా క్లీన్ చేశాక తడి లేకుండా నెమ్ము లేకుండా తుడుచుకోవాలండి. లేకపోతే త్వరగా బూజు పట్టడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా ఆవకాయ పెట్టుకోవాలనుకోండి, సంవత్సరాల పాటు నిల్వ ఉండడానికి కొన్ని ట్రిక్స్ అయితే చెప్తాను. కానీ అంతకు మించి అమ్మని ఆవకాయని అస్సలు మర్చిపోలేం కదా. అలా అయితే మనం ఆవకాయ రెడీ చేసుకుందాము రండి, వచ్చేయండి. మనమైతే ఇప్పుడు ఆవకాయలోకి వెళ్ళిపోదాం. ఎలా చేయాలో నేను ఎలా చేస్తానో కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ప్రాసెస్ అయితే అదిగోండి, రెండు కేజీలు అన్నాను కదా, ఆ రెండు కేజీల మామిడికాయలకి నేను ఆవాలనేది తీసుకున్నాను. ఆవాలు మెంతుల పొడి తప్పనిసరిగా ఉండాలి. కొంతమంది మెంతుల పొడి వేస్తారు, కొంతమంది వేయరనమాట. నేనైతే ఆవాలు తీసుకున్నాను, వంద గ్రాములు తీసుకున్నానండి. ఎందుకంటే కొంతమంది తక్కువ పొడి వేసుకుంటారు, నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను. ఎందుకంటే గుజ్జు కావాలన్నమాట మా పిల్లలకి, అందుకని మాకు కూడా ఇష్టంగా ఒక యాభై గ్రాముల మెంతులు అయితే తీసుకున్నానండి. ఇవి రెండు ఇంగ్రీడియంట్స్ కూడా స్టవ్ మీద అనేది లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు ఫ్రై అయ్యాక చల్లారిన తర్వాత మనం మిక్సీకి పట్టుకోవాలన్నమాట. తర్వాత అదే మనం ముందుగా ఫ్రై చేసుకున్న కడాయిలోనే ఆయిల్ ఉంటుంది కదా, అదైతే వేడి చేస్తున్నాను.
కొంచెం హీట్ చేసేసుకొని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అవిగోండి మెంతులు ఆవాలు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదా, అవి చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అంతకుముందు మనము ఎప్పుడైనా ఆవకాయకి ఫస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉప్పు అనమాట, రాళ్ళ ఉప్పు. ఆ ఉప్పుని మనము ఇలా మిక్సీకి పట్టుకొని కానీ వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. సాల్ట్ వేస్తే మాత్రము అసలు రుచించదనమాట. అందుకనైతే నేను ఉప్పుని ముందుగా ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే అమ్మ ఇలాగే చేస్తుంది. స్టవ్ మీద ఆయిల్ అయితే హీట్ చేస్తున్నాను కదా, అది కొంచెం హీట్ అయ్యాక తర్వాత మనము కొంచెం వెల్లుల్లి తీసుకోవాలన్నమాట. వెల్లుల్లి అనేది మనం తొక్కలు తీసేసి పక్కన పెట్టుకోవాలి ఆవకాయకి, అవి తప్పనిసరిగా అనమాట. తర్వాత అయితే కొన్ని అయితే తొడుములు తొక్కలు అవి తీయకుండా నీట్గా ఇలా నేను చూపించిన విధంగా కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టుకోవాలండి. అచ్చం వెల్లుల్లి అనమాట. ఇలా మిక్సీకి పట్టుకొని తర్వాత మనం ముందుగా ఆయిల్ హీట్ చేసాం కదా, ఆ ఆయిల్ కొంచెం చల్లారాక అందులో వేసుకొని తర్వాత ఆవకాయలో కలుపుకున్నాం అనుకోండి, ఎంత కమ్మగా ఉంటుందంటే. ఇది ఫస్ట్ ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. నేను ఎట్లా ఆవకాయ పెడతానో ఒకసారి అయితే చూసి ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత ఏంటంటే అదిగోండి ఆయిల్ అనేది కొంచెం చల్లారింది, అందులో ఆవాలు కొంచెం మెంతులు జీలకర్ర కూడా వేసాను. తర్వాత అయితే మనం మిక్సీకి పట్టుకున్న వెల్లుల్లి మిశ్రమం ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే అందులో వేసా. కచ్చా పచ్చాగా అలా దంచుకొనైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే మిక్సీకి పట్టాను. తర్వాత ఫైనల్గా ముందుగా మామిడికాయలు ముక్కలను చేయాలి కాబట్టి మామిడికాయలను అయితే కొన్ని అయితే ముట్టితో కట్ చేశానండి. తర్వాత అయితే చిన్న చిన్న ముక్కలు కావాలన్నారనమాట మా వాళ్ళు, అందుకనైతే నేను నేను చూపిస్తున్నాను కదా, అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నా. వేస్ట్ చేస్తారనమాట మా పిల్లలు. మన ఇష్టం, ఎంత పెద్ద ముక్కలు కావాలన్నా ఎంత చిన్న ముక్కలు కావాలన్నా చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే ఈరోజు ఆవకాయ రెడీ చేస్తున్నాను. ఇంకా చాలా ప్రాసెస్లో కూడా ఆవకాయ అనేది రెడీ చేసుకుంటాను. అవి కూడా వీలైతే ఆవకాయ తురుము పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. మామిడికాయతో ఎంత కమ్మగా ఉంటుందో నేనైతే మీకు ఒకసారి షేర్ చేసుకుంటాను. తర్వాత ఫైనల్గా మామిడికాయలన్నీ కట్ చేసాను. ఈ మామిడికాయల ముక్కలన్నీ కూడా మీకు చూపిస్తానుండండి. అవిగోండి ఫైనల్గా మంచి మామిడికాయలు అయితే ఈరోజు ఎంచుకున్నాను అనమాట. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా, ఇంక వెళ్ళేసి మనం ఊరగాయ అయితే పెట్టేసుకుందాం రండి. నేను ఎలా పెడతానో కూడా మీకైతే చూపిస్తాను. అదిగో కొలత గిన్నె అయితే తీసుకున్నానండి. ఆ గిన్నెతో నాలుగు గిన్నెలు అయినాయి అనమాట మామిడి ముక్కలు. తర్వాత ఫైనల్గా అయితే ఫస్ట్ కొంచెం ఆయిల్ తీసుకొని కా ముక్కలన్నింటినీ ఆయిల్లో మొత్తము కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా మనం కలుపుకోవడం వల్ల బాగా గట్టిగా ఎన్ని రోజులున్నా కూడా అలాగే ఉంటుందన్నమాట ఊరగాయ.
తర్వాత అయితే ఉప్పు మీకు చూపించాను కదా, మిక్సీకి పట్టుకున్నాం కదా. ఫస్ట్ అయితే ఒక బౌల్ మీ నేను చూపించిన బౌల్ నిండగా ఉప్పు అయితే తీసుకున్నాను. అదే బౌల్ నిండుగా మెంతు మెంతుల పొడి తీసుకున్నాను. తర్వాత కారం కూడా తీసుకున్నాను. తర్వాత మెంతుల పొడి అయితే కొంచెమే కదండి, ఆ కొంచెం వేసాను అనమాట. వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాం కదా మనము, అవి అయితే షేర్ చేసుకున్నాను. అదిగోండి, అవి దాదాపు పావు కిలో తీసుకున్నానండి. ఎంత కమ్ముగా ఉంటుందో అసలు. మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్ వెల్లుల్లి అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. కొంతమంది చాలా నవ్వులుతారు, కొంతమంది పడేస్తారు. మా వాళ్ళకైతే చాలా ఇష్టము, నాకు చాలా.
హాయ్ అండి, మా ఆంధ్ర స్టైలు నేను ఆవకాయ ఎలా పెడతానో మీకైతే చూపిస్తున్నాను. ఒకసారి అయితే ఈ వీడియో చూసేయండి, ఎలా ఉంటుందో నేను మళ్ళీ చూపిస్తాను మీకు. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే నచ్చితే ట్రై చేయండి. రండి చేసేద్దాం ఆవకాయ.
ఫైనల్గా అయితే పెద్ద డీస్ ఉంటుంది కదా, అందులోకి అయితే తీసుకున్నానండి. ప్లాస్టిక్ బౌల్ కూడా తీసుకోవచ్చు. అందులోకి మామిడికాయ ముక్కలన్నీ ట్రాన్స్ఫర్ చేసి అందులో మనం ముందుగానే నూనె వేసాం కాబట్టి ఇంకా నూనె ఇప్పుడు వేయలేదు. తర్వాత మెంతుల పొడి, ఆవాల పొడి, ఉప్పు, కారం, కొంచెం పసుపు అన్నీ వేసేసి ముందుగా మనం ఒక గిన్నెలో పెట్టుకున్నాం కదా, అదంతా కూడా అదే మామిడికాయ ముక్కలకు వేసేసి మొత్తం కలుపుతున్నాను అనమాట. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుందన్నమాట ఆవకాయ. ఎంత కమ్మగా ఉంటుందో ముద్దపప్పులోకి. ఇలా మనం ముందే నూనె వేసాం కాబట్టి అంతా కూడా ముక్కకు పడుతుంది. ఎన్ని రోజులున్నా కూడా అలాగే ఉంటుంది. ఇలా అయితే మీకు ఇంకొక విషయం చెప్పనా, మన ఇంట్లో ఆవకాయ ఉండడం మనకి చాలా మంచిదండి. మన పెద్దవాళ్ళు అయితే చెప్తారనమాట, ఎప్పుడు కూడా ఆవకాయ, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి ఇంట్లో ఉండడం లక్ష్మీ కటాక్షాన్ని తొందరగా ఇస్తుందన్నమాట. మనకైతే తప్పనిసరిగా ఆవకాయ అనేది ఎప్పుడు ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఏదైనా ఒక్క ఊరగాయ అయినా ఉండాలన్నమాట, ఎప్పుడు ఉంటుంది. తర్వాత ఫైనల్గా అంతా కలిపిన తర్వాత నూనె మనం ముందే ఆయిల్ అనేది హీట్ చేసుకుని చల్లారబెట్టాం కదా, అది గోరువెచ్చగా ఉందన్నమాట. కొంచెం ఇప్పుడు మరీ వేసవికాలం కాబట్టి తొందరగా చల్లారదు, అందుకనైతే ముందు ఆయిల్ అనేది వేడి చేసి చల్లారబెట్టుకున్నాను అనమాట. ఇలా వెల్లుల్లి వెల్లుల్లి ఆయిల్ అంతా కలిపిన ఉంది కదా, అది వేసేసి మొత్తం అంతా కూడా కలుపుతూ ఉన్నాను. ఇలా అంతా కలుపుకొని దాదాపు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా కలిపామనుకోండి, ట్వంటీ మినిట్స్ అలాగా మనకైతే ఆవకాయ రెడీ అయిపోతుంది. మనమైతే ఒక టూ డేస్ అలా కలుపుతూ ఉదయం సాయంత్రం అట్లా కలిపి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా పేపర్ కానీ క్లాత్ కానీ వేసేసి మొత్తం అంతా కలిసిపోతుంది అనమాట. ఉప్పు కారం అంతా పులుపు కూడా మొత్తం సెట్ అయిపోతుంది. అస్సలు ఉప్పు తగ్గదండి. నేను గిన్నె కొలత చెప్పాను కదా, నాలుగు గిన్నెల కాయలకి మనము ఒక గిన్నె నిండగా ఉప్పు, కారం, మెంతుల పొడి. ఆ మెంతుల పొడి చాలా తక్కువ తీసుకోవాలి, పావే తీసుకున్నాను ఆ గిన్నెలోకి.
ఆవాల పొడి అయితే ఎక్కువ తీసుకున్నానండి. ముక్కాల భాగం ఆ గిన్నెలోకి, ఏదైనా కొలత ఒకటే ఉండాలన్నమాట. ఇలా అయితే మేము పెట్టుకుంటామండి ఆవకాయ. మీరు కూడా ఇదే రకంగా పెట్టుకుంటారా? అయితే వచ్చేయండి, కామెంట్ చేయండి, మాట్లాడుకుందాము. ఆవకాయ అయితే రెడీ అయిపోయిందనమాట. తర్వాత అయితే నేను అంతా కూడా డబ్బాలోకి స్టోర్ చేసుకుంటాను. కానీ ఈ సంవత్సరం చాలా తక్కువ పెట్టాను ఫ్రెండ్స్. ప్రతిసారి ఐదు కేజీలు నాలుగు కేజీలు అట్లా పెడతాను. తర్వాత చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలని చెప్పేసి అందుకనైతే పెద్ద ముక్కలుగా ముందైతే పెట్టేశాను. ఫస్ట్ ఇదే కాబట్టి శుక్రవారం రోజు వచ్చాయండి మామిడికాయలు. నేను వీడియోలో చెప్పాను కదా, చాలా మంచిదనమాట. ఊరగాయ మూడు రోజుల తర్వాత అదిగో రెడీ అయిపోయింది. నూనె అంతా కూడా పైకి వచ్చింది. నేను ఇప్పుడు డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇలా జాడీలో కూడా పెట్టుకోవచ్చండి. జాడీలోకి అయితే మా పిల్లలు పగలగొడతారు, అందుకని అయితే నేను ప్లాస్టిక్ డబ్బాలోకి స్టోర్ చేసుకుంటున్నాను. అవసరమైనప్పుడు చిన్న డబ్బాలోకి తీసుకొని వాడుకుంటాం అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా బాగా కుదిరింది. కానీ ఇంకొక విషయం చెప్పడానికి మర్చిపోయాను. ఇప్పుడు ఈ ఊరగాయ పెట్టడానికి నేనైతే కారం ఉంటుంది కదా, అది నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నాను అనమాట. ఏంటంటే నాటు మిర్చి ఉంటుంది కదా, అవి ఎండబెట్టి మిల్లుకి ఆడిచ్చాను అనమాట. అప్పటికప్పుడు ఈ సంవత్సరం పండిన కాయలు వాడుకున్నానండి. ఇప్పుడైతే ఫైనల్గా ఊరగాయ అంతా ట్రాన్స్ఫర్ చేశాక వేడి వేడి అన్నం కలిపేసి మా పిల్లలకు గోరుముద్దలు పెట్టాను. ఇదండి ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక విషయం ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకు చేరుతుంది, ఫస్ట్ మీకు వచ్చేస్తుంది ఆ పోస్ట్ కానీ ఏదైనా. అందుకనైతే లైక్ చేయండి, షేర్. మరీ మరీ మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే లైక్ చేయమని, ఏ వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, అందుకని అడుగుతున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంతవరకు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్ బాయ్.